Nandamuri ఫ్యాన్స్తో పాటు తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న డాకు మహారాజ్ సినిమాను సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. వాల్తేరు వీరయ్య వంటి కమర్షియల్ హిట్ను అందుకున్న దర్శకుడు బాబీ దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నాగవంశీ ఈ సినిమాను నిర్మించారు. తమన్ ఈ సినిమాకి సంగీతాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే రెండు పాటలు సినిమా నుంచి వచ్చాయి. అయితే రెండు పాటలు ఆడియన్స్కి అంతగా ఎక్కలేదు. దీంతో మూడో పాట కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా మూడో పాట అప్డేట్ను మేకర్స్ అధికారికంగా ఇచ్చారు. డాకు మహారాజ్ మూడో పాటను అమెరికాలో జనవరి నాలుగున, ఇండియాలో జనవరి ఐదున విడుదల చేయబోతున్నారు. డాకు మహారాజ్ భారీ ఈవెంట్ను అమెరికాలో నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఈవెంట్లోనే ఈ పాటను విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు వచ్చిన పాటలకు పూర్తి భిన్నంగా ఈ పాట ఉండబోతోంది. ఊర్వశి రౌతలేతో balakrishna ఈ పాటలో స్టెప్స్ వేయబోతున్నారు. ఐటెం సాంగ్ తరహాలో మాస్ మసాలా సాంగ్గా ఈ పాట ఉండే అవకాశాలు ఉన్నాయి. పాట అనౌన్స్మెంట్ సందర్భంగా విడుదల చేసిన పోస్టర్ మాస్ ఆడియన్స్ను ఆకట్టుకునే విధంగా ఉంటుందనే నమ్మకం కలిగిస్తోంది. ఇప్పటి వరకు డాకు మహారాజ్ ట్రైలర్ విడుదల కాలేదు. ట్రైలర్ ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అమెరికాలో జరగబోతున్న ఈవెంట్లో ట్రైలర్ విడుదల చేస్తారని అంతా భావిస్తూ ఉండగా పాటను విడుదల చేయబోతున్నట్లుగా అనౌన్స్మెంట్ రావడంతో ఫ్యాన్స్ ఒకంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎప్పుడు డాకు మహారాజ్ ట్రైలర్ అంటూ సోషల్ మీడియా ద్వారా నిర్మాత నాగవంశీని ప్రశ్నిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. సంక్రాంతికి విడుదల కాబోతున్న గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ను జనవరి ఒకటిన విడుదల చేయబోతున్నారు. కనుక డాకు మహారాజ్ ట్రైలర్ను విడుదల చేసి ఆ సినిమాకు పోటీగా నిలపాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. balakrishna వరుసగా అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలను సొంతం చేసుకున్నారు. ఇప్పటికే హ్యాట్రిక్ విజయాలు దక్కించుకున్న balakrishna ఈ సినిమాతో మరో విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయం అనే నమ్మకంతో ఫ్యాన్స్ ఉన్నారు. సినిమా ప్రచారంలో భాగంగా అన్స్టాపబుల్ షోలో దర్శకుడు బాబీ, ఇతర యూనిట్ సభ్యులు పాల్గొనబోతున్నారు. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కీలక పాత్రలో నటించగా ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్ గా నటించింది. శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతలేలు కీలక పాత్రలో కనిపించబోతున్నారు. డాకు పాత్రలో బాలయ్య నటనకు ప్రతి ఒక్కరూ ఫిదా అవుతారని, ప్రతి పది నిమిషాలకు ఒక హై మూమెంట్ సినిమాలో ఉంటుందని నిర్మాత నాగవంశీ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇంటర్వెల్కి ముందు వచ్చే ఇరవై నిమిషాల సీన్ సినిమా స్థాయిని పెంచే విధంగా ఉంటాయని ఆయన తెలియజేశారు.